ఈ యొక్క దెప్పివలస గ్రామ ప్రజలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాలు వందనాలు తెలియచేస్తూ మీ మధ్యకు ఒక మంచి సువర్తమానము తెలియచేయాలని మరి ఈ విధముగా చాలా దూర ప్రాంతం నుండి మేము వచ్చి ఉన్నామండి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గురించిన వార్త, లోకంలో ఎన్నో వార్తలు వింటూ ఉన్నాము, కానీ అన్నీ కూడా ఏ వార్తలంటే చెడ్డ వార్తలు, భయంకరమైన వార్తలు, ఆందోళనకరమైన వార్తలు ఈ లోకంలో వింటూ ఉన్నాం. కానీ మంచి వార్త అదే యేసయ్య సువార్త. సువార్త ఎందుకు అంటే సర్వమానవాళిని ప్రేమించి మనందరి కొరకు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి రావటం జరిగింది. ఎందుకు అంటే మనందరినీ కూడా రక్షించడానికి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్యను విరామం లేకుండా ప్రకటించి మనందరి కోసం ఆయన మరణించి పునరుత్థానుడై తిరిగి లేచి ఆ పరలోకంలో నివాసాలు ఏర్పాటు చేస్తా ఉన్నాడు. ఎందుకంటే మనందరి కొరకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఈ మంచి సువార్తను విని హృదయంలో చేర్చుకొని ప్రభువుని అంగీకరిస్తారో వారి జీవితాలు ధన్యం, వారి జీవితాలు ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రాంత ప్రజలారా, ప్రభువైన యేసు గూర్చిన వార్త మీరు వినండి. వింటే మీకు మీ జీవితములలో గొప్ప ఆదరణ కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, సమాధానము కలుగుతుంది, సంతోషము కలుగుతుంది. ఈ దినాల్లో ఏ కుటుంబంలో కూడా సమాధానం లేదు, సంతోషం లేదు. ప్రతి కుటుంబంలో కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక వేదన, ఏదో ఒక బాధ, ఏదో ఒక విపత్తు జరుగుతూనే ఉంది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఆయన యొద్దకు వచ్చినట్లయితే నీకు ఈ లోకములో ఉన్న సంతోషము, సమాధానము, ఆనందము కంటే ఆయన ఇచ్చే ఆ సంతోషము, ఆనందము నిత్యము నీతో ఉండేది. ఇది తాత్కాలికమే, కానీ నిత్యము నీతో ఆయన సంతోషాన్ని అనుగ్రహిస్తాడు, నిత్య సంతోషాన్ని దయచేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక ఈ మంచి సువార్త, ఈ మంచి వార్త, యేసయ్య సువార్త మీరు విని యేసయ్యను మీ హృదయంలోనికి అంగీకరించినట్లయితే యేసయ్య మీ హృదయాలను అడుగుతున్నాడు గాని మీ ధనాన్ని గాని లేక ఇంకా ఏదో మీ ఆస్తులు గాని అంతస్తులు గాని అడగలేదు. నీ హృదయాన్ని అడుగుతున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, మీ హృదయాన్ని నాకు ఇవ్వండి. ఈనాడు అనేక మంది మన హృదయాలు ఆయనకి ఇవ్వక అనేకమైన మార్గాలు, చెడు మార్గాలు ఎన్నుకుంటున్నాం, ఏర్పరచుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలు వింటూ ఉన్నటువంటి దేవుని ప్రజలారా, ఈ సువర్తమానము, ఈ మంచి వర్తమానము మీ మధ్యకు వచ్చింది అంటే మీ జీవితాల్లో మార్పు కోసం, మీ జీవితాల్లో వెలుగు కోసం, మీ కుటుంబాల్లో వెలుగు కోసం, మీ బిడ్డల్లో వెలుగు కోసం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకానికి వెలుగుగా, రక్షకుడిగా నిన్ను వెలిగించడానికి, నిన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఒకవేళ నువ్వు చీకటిలో ఉన్నావేమో, అంధకారంలో జీవిస్తున్నావేమో, నాకెందుకు ఈ బ్రతుకు అంటున్నావేమో, ఈ మాటలు నీ కొరకే, నీ కొరకే. నీ కుటుంబంలో, నీ జీవితంలో వెలుగును నింపడానికే ఈ లోకానికి వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది ఇక్కడ అనేక సమస్యల చేత చీకటిలో ఉన్నవారమే. ఎప్పుడైతే యేసయ్య దగ్గరకు వెలుగులోనికి మేము చేర్చబడ్డామో మా జీవితాలు ఆనందము, సంతోషము, సమాధానము మేము పొందుకున్నాం. మేము పొందుకున్న దానిని ఈ విధంగా మీ మధ్యకు వచ్చి ప్రకటిస్తున్నాం. ఎందుకంటే యేసయ్య చెప్పారు, మీరు వెళ్ళండి, మీరు పొందుకున్న దాన్ని అనేకులకు ప్రకటించండి, అనేకులకు మారు మనసు కలుగునట్లుగా మీరు చెప్పండి అన్నారు. కనుకనే మీ మధ్యకు వచ్చి మేము ఈ విధముగా ప్రకటిస్తున్నాం. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, పాప భారంతో ఉన్నటువంటి ప్రజలరా, ఆయన యొద్దకు రండి. నీ భారాలన్నీ తొలగించగల శక్తిమంతుడైన దేవుడు నా దేవుడు. ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానన్నాడు. వేయి ప్రయాసలతో ఉదయం మొదలుకొని రాత్రి పడుకునే వరకు నీ భారం నువ్వే మోస్తున్నావేమో ఒకసారి ఆలోచన చేయి. నీ భారం ఆయన మీద మోపు, ఆయన తేలికైన కాడి నువ్వు మొయ్యి. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఒక్కసారి యేసయ్య వైపు మీ మనసులో త్రెప్పండి, మీరు జీవితాలు మార్చుకోనండి. ఈ లోకముల సంతోషమే కాదు, పరలోకములో కూడా నిత్య ఆనందం. ఆయన నీ కొరకే, నీ కొరకే తన ప్రాణాన్ని పెట్టాడు, తన ప్రాణాన్ని అర్పించాడు.
ఆ కలువరి సిలువలో ఆకాశానికి భూమికి మధ్యలో వ్రేలాడాడు. ఎందుకు? ఎందుకు? మనందరి కొరకు తన రక్తము చిందించడం ద్వారాగా పాప క్షమాపణ ప్రతి ఒక్కరికి అనుగ్రహింపబడటానికి, ఆయన రక్తము చిందించడం ద్వారాగా ప్రతి ఒక్కరికి కూడా పాప క్షమాపణ కలిగింది కాబట్టి, ఆ పాప క్షమాపణను మేము పొందుకున్నాం కాబట్టి మీరు పొందుకోవాలని ఈ సువర్తమానము మీ మధ్యకు తీసుకొచ్చాం.